Preview.
Welcome back to V news. Narsipatnam తవ్వావారి వీధి అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టడానికి వెళ్లిన సచివాలయం ఉద్యోగులకు షాక్. అద్దె బకాయి చెల్లించందే తాళాలు పగలగొట్టడానికి వీలు లేదన్న ఇంటి యజమాని. ఆరు నెలల అద్దె ఇరవై నాలుగు వేలు, కరెంటు బకాయి పదిహేను వేలు కడితే కానీ తాళాలు తీయడానికి కుదరదని అడ్డగింత. కలెక్టర్ ఆదేశాల మేరకే తాళాలు పగలగొడుతున్నామన్న సచివాలయం మహిళా పోలీస్. అంగన్వాడీ సమస్యలపై గత నాలుగు రోజులుగా నిరసన దీక్షలు చేపడుతున్న తరుణంలో అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగలగొట్టి సెంటర్లు నిర్వహించాలని సచివాలయం ఉద్యోగులకు కలెక్టర్ ఆదేశాలు ఇవ్వడంతో సచివాలయం అడ్మిన్, వీఆర్ఓ, మహిళా పోలీసు వారు అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగలగొట్టడానికైతే వెళ్తున్నారు. అయితే కొన్ని చోట్ల తాళాలు పగలగొట్టడం జరుగుతుంది, మరి కొన్ని చోట్ల ఇంటి గల ఓనర్లు అడ్డుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నర్సీపట్నం పాత సంతబయలు సచివాలయం ఆధ్వర్యంలో ఉన్న రెండు సెంటర్లు ఇంటి ఓనర్లు అడ్డుకున్నారు. వారికి గత ఆరు నెలలుగా ఇంటి అద్దె చెల్లించలేదని, అదేవిధంగా కరెంటు బిల్లు సుమారు పదిహేను వేల రూపాయలు కట్టాలని, అవి కట్టిన తర్వాతే తాళాలు తీయాలని అని అడ్డుకున్నారు. అడ్డుకోవడంతో సచివాలయం ఉద్యోగస్తులు ఏమీ చేయలేక పై అధికారులకు ఫోన్ ద్వారా తెలియపరిచారు. దీనిపై వారిని వివరణ కోరగా కలెక్టర్ ఆదేశాల మేరకే తాళాలు పగలగొడుతున్నామని సిబ్బందితో వచ్చామని తెలిపారు.
వాళ్ళు ఇవన్నీ ఉంటాయి కదమ్మా.
ఎందుకంటే తల్లి అలా కాదమ్మా, అలాగని కాదు కానీ తాళం ఆవిడ కాదు ఇల్లు ఇచ్చాను నేను. మీరు ఇందులోనేమో పగలగొడతానంటే అది ఎంతవరకు కరెక్ట్?
ఏది పగలగొట్టాం, తాళం ఇవ్వనన్నారు కాబట్టే తాళం తీస్తాం.
అమ్మా, తాళం తాళం తీస్తాము.
వద్దు కాదండి. ఇరవై ఇప్పుడు ఆరు నెలలు అద్దె ఎవరు ఇస్తారు? మీరు ఎవరైనా ఇచ్చేస్తారంటే ఓకే, నా ఇరవై నాలుగు వేలు ఇచ్చేయండి అమ్మ, కావాలంటే ఫోన్పేలో వేసి అన్ని ఇందులో ఉన్నాయి కదా ఇచ్చేయండి.
ఇన్ని రోజులు పిల్లల కోసం ఊరుకున్నారు కదా,
ఉమ్.
ఆవిడ ఎప్పుడెప్పుడు ఇవ్వాలో ఎప్పుడెప్పుడు బ్యాలెన్స్ అంతా ఇందులో ఉంది.
మేము పిల్లల కోసమే చేస్తామంటున్నాం.
కాదమ్మా,
కానీ
ఏ రూపాయి ఆవిడ చేత్తో తీసుకోలేదు, అన్ని ఫోన్పేలోనే తీసుకున్నాను నేను.
అలా కాదమ్మా, మీరు అన్నది
ఎందుకంటే అది
ఆ- ఆరు నెలల్లో పిల్లల
కరెక్టే.
రెగ్యులర్స్ ఉంటుందని.
కోసం ఆగారన్నారు. ఈ రోజు మేము ఫుడ్ ఇవ్వడానికి వస్తున్నానంటే
ఆరు నెలలు అద్దె ఇవ్వలేదు.
మేము పిల్లలకి ఫుడ్డే
ఇవ్వద్దన్నారు.
ఆఖరికి కూడా ఇప్పుడు ఏమంది,
పెడతామమ్మా, మేమేం చేస్తాం? లేదంటే ఇవ్వము మేము, లేదంటే సామాన్లు వచ్చి తీసుకెళ్ళిపోండి, ఖాళీ చేసేయండి అంటున్నారు మేడం.
ఇది కూడా ఒప్పుకున్నారు.
మేడం నిజం మేడం, చాలాసేపు నుంచి ఇష్యూ అవుతుంది. నేను మీకు కాల్ చేశాను ఇందాక, మీ నెంబర్ కనెక్ట్ అవ్వలేదు. మీడియా వాళ్ళు కూడా వచ్చారు మేడం. ప్రజెంట్ ఇక్కడ ఇక్కడే ఇష్యూ అవుతుంది. ఒకవేళ మీరు రాగలిగితే కొద్దిగా ఫాస్ట్గా వస్తే బాగుంటుంది. మీరేమైనా మాట్లాడితే. శారదానగర్లో ఉన్నారా మేడం? అయితే ఏం చేయమంటారు మేడం? సరే
మీ మేధాలే మీ మేధాలే చెప్పండి. ఓన్ బిల్డింగ్ లో ఎలా చదువు కొడతారు వచ్చి? ఇప్పుడు ఎప్పటి నుంచి ఆ అమ్మాయి ఏదో పిల్ల ఈదిలో ఒక్కరు ఇవ్వలేదు అంగన్వాడీ స్కూల్ అంటే, ఏదో మేము ఇచ్చినందుకు మళ్ళీ ఇదోటా మాకు రివర్ రివర్స్ గిఫ్ట్ లాగా ఉంది మాకు.
మేడం. సరే మేడం,
ఇవ్వలేదు, కొంచెం ఇవ్వలేదు, ఇది ఇవ్వాలి, ఇది ఇది గవర్నమెంట్ బిల్డింగ్ కట్టియాలి.
అలాగే మేడం.
అలాగే.
ఆరు నెలల వద్ద అద్దె ఇవ్వలేదండి. నెలకు నాలుగు వేలు ఇరవై నాలుగు వేలు ఇవ్వాలి. తర్వాత ఏమో కేటగిరీ టూ పెట్టేశారు ఈ బోర్డు వల్ల. అందుకని ఈ సంవత్సరం నుంచి ఇల్లు ఖాళీ చేస్తామంటున్నాం మేము. వాళ్ళు చేయట్లేదు. అంగన్వాడి అంటే ఎవరు కూడా ఇల్లు కూడా ఇవ్వట్లేదు. కానీ ఇప్పుడేమో దౌర్జన్యంగా పగలగొడతానంటే అది ఎంతవరకు కరెక్ట్ అన్నది మాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు మీరు మేమేం వద్దని లేదు, కరెంటు బిల్లు, అద్దె డబ్బులు, తర్వాత బిల్డింగ్ పాడు చేస్తారు, బాగు చేసి వాళ్ళు మా తాళాలు అట్టుకెళ్ళిపోయినా మాకు ఇబ్బంది లేదు, సామాన్లు లేదు అని ఇలా ఉంటే ఓపెన్ చేసుకున్నా మాకు ఇబ్బంది లేదు. మరి ఎవరికైతే మేము తాళం ఇచ్చామో ఆవిడ వస్తే ఆవిడతో మాట్లాడుకుంటే మాకు ఆ సమస్యకి కూడా మా పరిష్కారం అవుతుంది.
తాళాలు పగలగొట్టడానికి ఎవరు వచ్చారమ్మా?
వాళ్ళు ఇచ్చారండి, ఇది సచివాలయం సిబ్బంది అంతా వచ్చారు. వాళ్ళు సుత్తులు శానాలు అన్నీ పట్టుకొని వచ్చారు. కానీ గవర్నమెంట్ బిల్డింగ్ అయితే పడగొట్టుకున్న ఇబ్బంది లేదు, కానీ ఓన్ బిల్డింగ్ కూడా పగలగొడతానంటే అది కరెక్ట్ కాదు.
పాత సంతబయలు కదా, ఇలా పాత సంతబయలు అంగన్వాడీ సెంటర్ కి తాళం తీద్దామని వచ్చాము. కానీ ఇక్కడ ఇది రెంట్ బిల్డింగ్ అవడం వల్ల ఓనర్స్ ఓపెన్ చేయనివ్వలేదండి. సో మేము అదే పై అధికారులకు తెలియజేసాము. వాళ్ళు ఏమన్నారంటే ఓపెన్ చేయనిస్తేనే ఓపెన్ చెయ్యండి తప్ప ఇబ్బంది ఏం పడద్దని చెప్పారు. ఇలా తవ్వావీరి తవ్వారి వీధికి కూడా వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ కూడా ఇలాగే ఇరవై నాలుగు వేలు అద్దె పెండింగ్ ఉందని చెప్పి వాళ్ళు కూడా అడ్డగించారు. సో మేము అక్కడి నుంచి కూడా వెనక్కి వచ్చేసాము.
మీకేమైనా ఈ తాళాలు పాలగొట్టండి, తాళాలు తీయమని ఆర్డర్స్ ఏమైనా వచ్చాయి?
ఆ ముందు టీచర్స్ తాళాలు అయితే అడగమన్నారు, కానీ అడిగాము, వాళ్ళు మేము ఇవ్వము అని చెప్పాకే మేము తాళం తీయడానికి ప్రయత్నించాము. కానీ వాళ్ళు ఒప్పుకోలేదు ఓనర్స్.
అలా కాదు, మీకు పైనుంచి ఆర్డర్స్ కదా, ఏమని వచ్చారు?
ఆ పైనుంచి ఆర్డర్స్ వచ్చేసారు. కమిషనర్ గారు చెప్పారు, అండ్ నెక్స్ట్ కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. నెక్స్ట్ ఐసిడిఎస్ నుంచి కూడా మమ్మల్ని ఓపెన్ చేసి
దాంట్లో ఏమున్నాయి మీకు ఆర్డర్స్?
ఆర్డర్స్ లో ఏమున్నాయంటే ఇంతవరకు అంగన్వాడీ టీచర్స్ ఎలా అయితే చేశారో మీరు కూడా వెళ్ళి ఓపెన్ చేసి పిల్లల్ని పిలిచి కూర్చోబెట్టి లెసన్స్ చెప్పి నెక్స్ట్ ఫుడ్ కూడా పెట్టమన్నారు.
అంటే ఎవరిని సచివాలయంలో ఎవరిని చెప్పమన్నారు? అంటే విఆర్ఓని చెప్పమన్నారా, లేకపోతే
ఒక మాకు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం అయితే విఆర్ఓ గారు, అడ్మిన్ గారు అండ్ డేటా ప్రాసెసింగ్ గారు, మహిళా పోలీస్ నేను.
సచివాలయం వదిలేసి ఇక్కడ మిమ్మల్ని పాఠాలు చెప్పమన్నారు?
కంప్లీట్ గా వదిలేసాను కాదు సార్, నిన్న
మీరు ఇక్కడ కూర్చుంటే అక్కడ సచివాలయం పనులు ఎవరు చూస్తారు?
అంటే సచివాలయం పనులు ఎవరు చూస్తారంటే సార్, మాకు వచ్చిన ఆర్డర్స్ ప్రకారం ఏంటంటే మనకి నైన్ టు ట్వెల్వ్ వరకు ఇక్కడ అంగన్వాడీలు అనేది రన్ అవుతుంది సార్. మనం అంగన్వాడీ ఓపెన్ చేసి పిల్లల్ని కూర్చోబెట్టి వీళ్ళకి చెప్పే టైంలో మనం ఒక వన్ అవర్ చెప్పి అక్కడ మిగిలిన సెక్రటరీస్ని ఆ సచివాలయంలో కూర్చోబెట్టి వచ్చిన పనులు మేనేజ్ చేసి
మేనేజ్ చేయమన్నారు సార్. అది ఇది కూడా మేనేజ్ చేసుకోమన్నారు.
అంటే ఇక్కడ ఒక ఎడ్యుకేషన్ సెక్రటరీ ఉన్నారు, ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి
సచివాలయంలో మొత్తం పది మంది ఉన్నారు సార్. పది మందిలో ఏంటంటే నలుగురికి డ్యూటీలు అసైన్ చేశారు.
నలుగురికి డ్యూటీస్ అసైన్ చేశారు.
మిగతా ఆరుగురు ఏంటంటే సచివాలయంలోనే ఉంటారు.
సచివాలయంలోనే ఉంటారు.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.